నమస్తే అండి. ఈరోజు మన మిద్ది మీద ఉన్న బెండకాయలతో బెండకాయ పులుసు వేసుకుందామండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇంతంత ముక్కలు కట్ చేసుకోండి. చివరన ఈ చివరన కట్ చేసేయండి. ఇది అక్కడ ఉల్లిపాయ అంతా రెడీ చేసుకున్నాను. ఈ బెండ ఏ బెండ అని అడిగాను నేను, కామెంట్స్ రాశారు ఒకళ్ళు స్టార్ బెండ అని. బెండ నెక్స్ట్ టైం ఈ బెండను పండిస్తాను నేను. ఇదిగోండి ఇట్లా ఉంది లోపల, కానీ చాలా బాగుందండి ఇది. ఇది ఇంకో ముక్క కొద్దాం. నెక్స్ట్ టైం ఈ బెండే పండిద్దాం. ఇది విత్తనాలు ఉంటే బాగుంటుంది. బెండకాయలు కూడా ఇదిగోండి, ఈ తెల్ల బెండ బాగుంటుందని చెప్పాను కదా మీకు నేను. విత్తనాలు ఉంటాయి చూడండి, విత్తనాలు ఉంటాయి, ఫుల్గా ఉంటాయి బెండకాయకి విత్తనాలు. బెండకాయ పులుసుకి కావాల్సిన పదార్థాలండి: బెండకాయలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉప్పు, బెల్లం, పసుపు, కొంచెం మెంతిపొడి, కారం, నూనె, చింతపండు రసం అండి. తిరగమాతకి రెండు ఎండుమిరపకాయలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు రెండు, ఆవాలు. సింపుల్ అండి, సింపుల్గా చేసుకునేది. నా స్టైల్లో ఎలా ఉంటుందో చూడండి. మీకు నచ్చిన నూనె వేసుకోండి. నేను వేరుశనగ నూనె వేస్తున్నా. పులుసుకి నూనె తక్కువే పడుతుంది. కొంచెం నూనె వేసుకోండి, మీకు వేరుశనగ నూనె. నేను అయితే వేరుశనగ నూనె వేసాను. ఇదిగోండి, నూనె కాగినాక ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయలు. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు వేసాను. ఇదిగోండి, వేయించి పొడి చేసుకున్న మెంతి పొడి చాలా బాగుంటుంది. మెంతి పొడి వేసుకుంటే కొంచెమే సువాసన కోసం. మీరు దగ్గర మెంతి పొడి లేదు అనుకోండి, మెంతులు వేసుకోండి, అంతే. ఏగిపోయినాయి చూసారా. ఇదిగోండి, ఉల్లిపాయ వేస్తున్నా ఫస్ట్, కరివేపాకు కూడా కొంచెం. ఉల్లిపాయ ఐదు కిలో బెండకాయలు ఉంటాయని నేను ఉల్లిపాయ కొంచెం వేసుకున్నా. వీటిల్లో ఉల్లిపాయ తక్కువైనా ఎక్కువైనా కూడా నష్టమేమీ లేదు. ఇదిగోండి ఉప్పు, ఉల్లిపాయ ఏగుతానికి మనం ఉప్పు యాజ్ యూజువల్గా ఉప్పు వేసుకుంటాం, తొందరగా మగ్గిపోతుంది.
వేగే లోపు ఇవన్నీ కోసుకుని రెడీ చేసుకుంటున్నానండి. టపటపా కోసేసుకుందాం, పటపటా అని వండేసుకుందాం, అంతే. మనకి టైం కలిసి వస్తానికి పై తొడియాలు తీసేసుకుని ఇట్లా నాలుగైదు కాయలు ఒకేసారి పెట్టుకుని కట్ చేసేసుకోండి. ఈ కింద మన తొడియం అటు ఇటు తొడియం మనం మొక్కలకి ఎరువుగా వేసేసుకోండి కంపోస్ట్లో, అంతే. ఉల్లిపాయ మనం బెండకాయలు కోసేలోపు ఉల్లిపాయ వేగిపోతుంది. ఇదిగోండి, బెండకాయలు కోసేలోపే మనకి ఉల్లిపాయ వేగిపోతుంది. చూసారా? ఉప్పేసాం కదా, ఉప్పేస్తే ఏంటంటే తొందరగా మగ్గిపోతుంది, అంతే. ఏమండి, బెండకాయలు నేను ఫస్ట్ పొద్దున్నే నీళ్ళల్లో వేసి కడిగేసి బుట్టకు వడేసుకున్నాను. కూర వండుకునేటప్పుడు తడి లేకుండా ఉంటుంది, బెండకాయ జిగురు లేకుండా ఉంటుందని అట్లా చేసుకున్నా. మన మిద్దె తోటలో ఉన్నా కూడా ఒకసారి కడి దుమ్ము ఉంటుంది కదా, కడుక్కుంటే మంచిది. బెండకాయ ముక్కలన్నీ కోసి రెడీ పెట్టుకున్నాం కదా. ఇదిగోండి, ఉల్లిపాయ కూడా వేగిపోయింది చూడండి. మంచిగా ఇట్లా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉల్లిపాయ వేగిపోవాలి. ఇదిగోండి, బెండకాయలు వేసేసుకోవాలి ఇప్పుడు మనం. ఇదిగోండి, బెండకాయలు వేసేసాను. ఒక తిప్పు తిప్పుదాం, కొంచెం బెండకాయ ఏగనిద్దాం. ఏగితే ఏంటంటే జిగురు రాకుండా మంచిగా ఉంటుంది నూనెకి. ఇంత ఎండాకాలంలో కూడా మన మిద్ది మీద కూరగాయలు పండుతున్నాయి అంటే మనకి ఎంత హ్యాపీ అండి. ఒక కూర అయిపోగానే మరలా తోటకూర వచ్చేసింది. కొంచెంసేపు మగ్గనిద్దాం. పసుపు వేసేసుకుందాం. పసుపు వేసుకుందాం. ఈలోపు మూత పెట్టి ఒక నిమిషం ఉంచుతాను, మగ్గుతుంది. ఈలోపు మనం చింతపండు పులుసు పిండేసుకుని రెడీ చేసి పెట్టేసుకుందాం. మీ రుచికి సరిపడా వేసుకోండి చింతపండు. ఎంత వేయాలని ఏమీ లేదు. ఎవరు కొంతమంది పులుపు తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు. నేను విడిగా పిండేసి ఒక దాంట్లో తీస్తాను నీళ్ళు. మన స్టవ్ అడ్జస్ట్ చేసుకోండి మంట.
సిమ్ము హై మన ఇష్టం. కూర మాడకుండా తిప్పుకోవాలి. ఇదిగోండి ఇట్లా ఉల్లిపాయ ముక్క ఇది ఇట్లా ఏగిందంటే ఇక జిగురు రాదు, మగ్గిపోయింది కొంచెం. ఈ టైంలో మనం ఉప్పు వేసేసుకోవాలి రుచికి సరిపడా. ఇదిగోండి మీ రుచికి సరిపడా వేసుకోండి. కారం, ఉప్పు, పులుపు, బెల్లం. ఇది సాంబార్ కారం అండి, మన ఛానల్లో ఉంది. కూర కారం అంటారు. పులుసులకి వాటికి ఈ కారం వేసుకుంటే బాగుంటుంది. దీంట్లో అన్నీ మన ధనియాలు, ఇది మీకు ఐకార్డ్లో పెడతాను ఈ సాంబార్ కారం కూడా చూడండి. ఉప్పు కారం వేసినాక చక్కగా ఒక్క నిమిషం పచ్చివాసన పోయేదాకా వేయించుకుంటాం. పులుసు కూరలకి నూనె తక్కువే పడుతుంది. ఎండాకాలం కదా, ఈ పులుసు కూరలు ఎండాకాలం బాగుంటాయి. చాలామంది మీరు బెల్లం ఇష్టం లేదు అంటే బెల్లం స్కిప్ చేయొచ్చు. ఉప్పు కారం కారం కూడా మగ్గిపోతుంది. ఒక్క నిమిషం మూత పెడుతున్నాను కారం వాసన పోయేదాకా. ఇదిగోండి ఇక ఉప్పు కారం కూడా వేసేసాను. ఇదిగోండి చింతపండు పులుసు తీసి మనం పెట్టుకుంటామే. చింతపండు పులుసు మనం చిక్కగా పిండాం కదండి, కొంచెం వాటర్ వేసుకుందాం. ఇదిగోండి బెల్లం మీ రుచికి సరిపడా వేసుకోండి. ఇంత వేయట్లేదు నేను, ఒక చిన్న గడ్డ మీకు చూపిస్తానికి తీసా. ఇది ఉంచేస్తున్నా, ఇది వేస్తున్నా. చక్కగా ఇక మగ్గిపోతుంది. మనం ఒక ఏడెనిమిది నిమిషాలు ఇట్లా ఉంచేస్తే మగ్గిపోతుంది. తర్వాత రుచి చూసుకుని దించేస్తాం. ఈలోపు నేను ఈరోజు మజ్జిగ ఎలా చేస్తానో చూపిస్తాను మీకు. మనం మజ్జిగలో మిక్సీలో అల్లం, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర అన్నీ మిక్సీ వేసుకుని చేసుకోవచ్చు. మొన్న చూపించాను ఒక రకం. ఇదేంటంటే మనం మజ్జిగ చేసేసుకుని, ఇది జీలకర్ర, సొంటి పొడి, ఇదిగోండి ఇంత ఉప్పు రుచికి సరిపడా, కొత్తిమీర, కరివేపాకు. పైకి వెళ్ళలేదు ఇప్పుడు పుదీనా కోసుకొస్తానికి.
కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి కూడా దాంట్లోనే వేసేసాను. వేసేసి ఇట్లా పలసగా ఉండాలి మజ్జిగ, అంతే. ఇంకా బ్రహ్మాండంగా ఉంటాయి. ఎండాకాలం కంపల్సరీ ఇలా మజ్జిగలు చేసుకుని తాగుదామండి. ఎండలు అదిరిపోతున్నాయి, బయటికి వెళ్ళమాకండి. మేము ఒకరోజు ఇలా చేసుకుంటున్నాం, ఒకరోజు మిక్సీ వేసి చేస్తున్నాం, ఇంకో రోజు నోటికి వచ్చిన ఇష్టం లేదనుకోండి, ఎవరన్నా వచ్చినప్పుడు వడకట్టేస్తున్నా. ఇది చూసారుగా మజ్జిగ ఎంత బాగుందో, మసాలా మజ్జిగ, పెళ్ళిళ్ళలో పెట్టే మజ్జిగ. నిమ్మకాయ పిండాలి, పిండుతాను. ఇది టేబుల్ నిమ్మ. చాలామంది ఆంటీ టేబుల్ నిమ్మని మీరు ఏ విధంగా వాడుతున్నారు అని అడిగారు. నేను ఇలా మజ్జిగలో కలుపుకుంటున్నాను, షర్బత్ కూడా చేసుకుంటున్నా. కాకపోతే దీనికి విత్తనాలు ఉంటాయి, మీకు చూపిస్తాను. భలే టేస్ట్ ఉంటుంది. ఇది లావు విత్తనం ఉంటుంది చూడండి, లావుగా ఉంటుంది విత్తనం. చూసారు ఎంతలా ఉందో, రెండు మూడు అట్లా ఉంటాయి. బెండకాయ పులుసు అయిపోతుంటే మజ్జిగ కూడా చేసేసుకున్నా. ఎంత జ్యూస్ వస్తుందంటే మీరే చూడండి. ఇదిగోండి, అసలు భలే టేస్ట్ ఉంటుంది. అంతే, ఒక్కసారి గిల్లు కొట్టేస్తున్నాం. చూసారా మజ్జిగ ఎంత తెల్లగా ఉన్నాయో. తెల్లగా కావాలనుకున్న వాళ్ళు ఇలా సొంటి పొడిను, జీలకర్ర జీలకర్ర కూడా వేయించుకుని పొడి కొట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఎట్లా ఉడుకుతుందో చూడండి, ఎంత బాగా దగ్గరికి వచ్చేసింది, ఇంకా అయిపోతుంది. ఇది అంటు పులుసు లాగా, కొంచెం పులుసు కావాలంటే నీళ్లు పోసుకోవచ్చు మనం. ఇంకొంచెం సేపు ఉడకబెడదాం. ఈ టైంలో రుచి చూసుకోండి, ఉప్పు కారం అన్నీ ఏది తగ్గితే అది వేసుకోవచ్చు. ఏమండి చక్కగా మగ్గిపోయింది. ఇదిగోండి బెండకాయ పులుసు ఎట్లా ఉందో చూడండి. స్టవ్ ఆపేస్తున్నా. కరెక్ట్గా సరిపోయినాయి అన్నీ, చాలా చాలా పర్ఫెక్ట్. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈరోజు మా ఇంట్లో బెండకాయ పులుసు, మజ్జిగ, శుద్ధపప్పు, దీంట్లో కాంబినేషన్ పప్పు బెండకాయ పులుసు. ఓకేనా అండి? ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకేనా అండి? ఉంటానండి. బై అండి.